Tirumala శ్రీవారి ఆలయంలో దీపావళి ఆస్థానం వైభవంగా జరిగింది. ఉదయం బంగారు వాకిలి ముందుగల ఘంటా మండపంలో ఈ వేడుకను శాస్త్రోక్తంగా నిర్వహించారు. శ్రీ మలయప్ప స్వామివారు అమ్మవార్లతో కలిసి సర్వభూపాల వాహనంలో గరుడాల వారికి అభిముఖంగా వేంచేశారు. స్వామివారి సేనాధిపతి శ్రీ విశ్వక్సేనుల వారు కూడా ఆస్థానంలో పాల్గొన్నారు. అర్చకులు స్వామివారికి విశేష పూజలు, హారతి, ప్రసాద నివేదనలు నిర్వహించారు. ఈ సందర్భంగా కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం వంటి సేవలను టీటీడీ రద్దు చేసింది. సాయంత్రం వాహన సేవలో స్వామివారు భక్తులకు దర్శనమివ్వనున్నారు.
Tirumala శ్రీవారి ఆలయంలో అత్యంత వైభవంగా ఈరోజు దీపావళి ఆస్థానం నిర్వహించడం జరిగింది. ప్రతి ఏటా దీపావళి పర్వదినం రోజున ఈ ఆస్థానం వైభవంగా నిర్వహిస్తారు. ఈ ఆస్థానానికి ముందు వచ్చే శుక్రవారం నాడు స్వామివారికి విశేషమైన వజ్రాభరణాలతో అలంకరణ ఉంటుంది మూలమూర్తికి. ఆస్థానం రోజున యథావిధిగా ప్రాతకాల ఆరాధనలు పూర్తయినాక ఉభయ దేవేలతో శ్రీ మలయప్ప స్వామివారిని బంగారు వాకిలిలో సర్వభూపాల వాహనం పైన వేంచేపు చేసి విశేష ఆభరణాలతో అలంకరణ జరిపి పుష్పాలంకరణ పూర్తి చేసుకున్నాక దక్షిణాభిముఖంగా స్వామివారి సర్వసైన్యాధ్యక్షులైనటువంటి విశ్వక్సేనుల వారిని వేంచేపు చేసుకోవడం జరుగుతుంది. ఈ ఆస్థానంలో భాగంగా పడుల్ని విశేషంగా పడులు, పన్యారాలు మేళతాళాలతో నైవేద్యంగా సమర్పించి మేళతాళాలతో స్వామివారికి ఉత్సవమూర్తులకి నూతన వస్త్రాలని ధ్వజస్తంభం ప్రదక్షిణంగా, విమాన ప్రదక్షిణంగా శ్రీవారి ఆలయంలోకి తీసుకొచ్చి మూలమూర్తికి నూతన వస్త్రాల సమర్పణ, ఉత్సవమూర్తులకి నూతన వస్త్రాల సమర్పణతోటి ఆస్థానం ప్రారంభమవుతుంది. పంచముఖాల కొలువును వైభవంగా బంగారు వాకిల్లో నిర్వహించడం జరుగుతుంది. అనంతరం అక్షతారోపణం అనే వైదిక కార్యక్రమాన్ని నిర్వహించి స్థాన బహుమానం పూర్వకంగా రూపాయి హారతులు, ట్రస్ట్ ఫండ్ హారతులు, విశేషమైన హారతులన్నీ నిర్వహించి ప్రసాదాల వితరణతోటి ఈ యొక్క దీపావళి ఆస్థానం పూర్తి అవుతుంది. దీపావళి పర్వదినాన్ని పురస్కరించుకొని స్వామివారి ఆశీస్సులు ప్రపంచ ప్రజలందరిపైన ఉండాలని, దేశ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.